స్టార్ నటి Samantha జీవితం తెరిచిన పుస్తకమే. ఆమె జీవితంలో ఎన్నో ట్విస్టులు ఉన్నాయి. ప్రేమ, పెళ్లి, విడాకులు, అనారోగ్యం, ఇక ఇప్పుడిప్పుడే కుదుట పడుతుందని అనుకుంటున్న సమయంలో ఆమె లైఫ్లోకి మళ్ళీ లవ్ వచ్చి చేరిందా అంటే కొంతమంది మాత్రం అవుననే అంటున్నారు. అయితే లైఫ్లో ఒక్కసారి బ్రేకప్ తర్వాత మళ్ళీ ఇంకో రిలేషన్లోకి వెళ్ళాలంటే చాలా ఆలోచిస్తాం. డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో శామ్ రిలేషన్లో ఉందనే టాక్ గత కొద్ది రోజుల నుంచి వినిపిస్తూనే ఉంది. అయితే అవి నిజమనేలా కొన్ని హింట్స్ కూడా ఇస్తుంది శామ్. ఇటీవలే ఆమె ఇన్స్టా పోస్టులు చెప్తున్నాయి. ఇక తాజాగా Samantha వదిలిన మరో ఫోటో కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. ఆ ఫోటోలో ఆమె చేతికి ఉన్న రింగ్ హైలైట్ అవుతుంది. దీంతో రాజ్తో ఎంగేజ్మెంట్ చేసుకుందా అనే కామెంట్స్ కూడా చేస్తున్నారు. ఇందులో నిజమెంతుందో తెలియాలంటే.